Welcome to Namsari. ఈరోజు నేను గోంగూర అన్నం చేసొచ్చాండి. ఇందులోకి ఇంగువ, టమోటా, అలాగే నెయ్యి. నెయ్యి కాస్త ఎక్కువగానే వేసాను, నెయ్యి వేస్ట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. టమోటా వేస్ట్ చేశాను, టమోటా వేస్ట్ చూడండి ఒక్కసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను రెండు కట్టలు తీసుకున్నాను గోంగూర, చిన్నవి రెండు కట్టలు తీసుకొని వీటిని మిక్సీ పట్టేసుకున్నా డైరెక్ట్గా. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ తక్కువగానే వేసుకున్నాను, ఒక స్పూనే, ఎందుకంటే మనం ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు పల్లీల్ని మనం ఇందులో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగానే వేసుకున్నాను చూడండి ఆయిల్, నెయ్యి ఎక్కువగా వేసుకుంటున్నాను, అందుకోసమే నేను ఆయిల్ తక్కువగా వేసుకున్నా. ఒకసారి నెయ్యి వేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసుకున్నా. ఎండుమిర్చి అయితే ఒకటే వేసుకున్నా, నేనైతే కారం ఎక్కువగా తినను కాబట్టి మేము తక్కువగానే వేసుకున్నాం, కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇందులోకి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం అన్నీ వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంగువ చూడండి, ఇంగువ, టమోటా మెయిను, అలాగే నెయ్యి. ఇంగువ వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక టమోటా తీసుకున్నా, మీడియం సైజ్ టమోటాని వేసేసుకున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపు వేసి టమోటా కొద్దిగా మెత్తబడేంత వరకు, మరీ ఎక్కువగా మెత్తబడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ రకంగా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్నటువంటి గోంగూరను వేసేసుకుంటాను. ఇందులోకి వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ గోంగూరని బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూరలో ఉండేటువంటి ఈ వాటరు అంతా ఇంకిపోయి దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను నెయ్యి వేసుకుంటాను. గోంగూరని ఇలాగ ఫ్రై చేస్తూ మనం మధ్య మధ్యలో ఇలాగ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. నెయ్యిలో మనం బాగా ఫ్రై చేసినప్పుడు గోంగూర అనేది టేస్ట్ చాలా బాగుంది. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగ కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకాస్త నెయ్యి వేసుకుంటున్నా.
మనకి అన్నంలోకి ఏమీ లేదన్నప్పుడు ఇలాగా గోంగూర ఉన్నా చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. గోంగూర కానీ మనకి హెల్త్కి కానీ చాలా మంచిది కదా, కాబట్టి అప్పుడప్పుడు ఇలాగ ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం రెడీ చేసి పెట్టుకొని కనీసం ఒక రెండు మూడు రోజులైనా కూడా మనకి బయటనే, ఫ్రిడ్జ్లో కాకుండా బయట అయినా కూడా నిలువ ఉంటుంది ఇలాగ మనం ఫ్రై చేసి పెట్టుకుంటే. మొత్తం రోస్ట్ చేసేకంతా నేను నెయ్యే వేసుకుంటాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి చూడండి, ఇలాగ నీకు బాగా ఫ్రై అయిపోయింది. అందులో ఉండే వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా. ఇలాగ కలిపేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులో నుండి నేను కొద్దిగా పక్కన తీస్తాను, ఎందుకంటే నాకు ఎక్కువ అవుతుందనేసి. తిరిగి మరీ మనం కావాలనుకుంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం రైస్ వేసేసుకోవడమే. రైస్ వేసేసుకొని ఉప్పు వేసుకుంటాను. మీ దగ్గర ఒకవేళ నిమ్మరసం ఉంటే, నిమ్మకాయ ఉంటే ఒక అరచెక్క నిమ్మరసం కానీ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే నిమ్మరసం లేదు, నిమ్మకాయ లేదు కాబట్టి వేయలేదు, ఉంటే అది కానీ వేసి చూపించేదాన్ని. ఇలాగ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ బాస్మతి రైస్ కంటే కూడా మామూలు రైస్తోనే గోంగూర అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది చూడండి. కాబట్టి మామూలు అన్నంతోనే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి ముందుగా వేయించుకున్నటువంటి పల్లీలు వేసుకోవడమే. వేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే గోంగూర అన్నం రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలాగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా తినాల్సినటువంటి వెరైటీ ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.